నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాసర సరస్వతి అమ్మవారి సన్నిధిలో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆ దశగా ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగానే గురువారం కేంద్రీయ విశ్వవిద్యాలయాల డిప్యూటీ కమిషనర్ డాక్టర్ మంజునాథ్ భవన నిర్మాణం కోసం స్థలం, ప్రస్తుతం విద్యాలయం ప్రారంభం కోసం తాత్కాలిక భవనాన్ని పరిశీలించారు. ఉదయం నుండి 2-3 గంటల పాటు డిప్యూటీ కమిషనర్, ఎమ్మెల్యే పవార్ రామారావు పటేళ్లు బాసరలో ఇదే పనుల్లో నిమగ్నమయ్యారు. ట్రిపుల్ IT సమీపంలో తాత్కాలిక భవనంతో పాటు అదేవిధంగా బాసర గోదావరి నదికి వెళ్లే దారిలో మరో భవనాన్ని పరిశీలించారు.
అంటే ఇప్పుడు పిల్లలు పేరెంట్స్ 7,000 రూపాయలు ఎక్కడ కడతారు సార్? ఇప్పుడు అందరూ నా లెక్క మీ లెక్క ఉండరు కదా.
మీకు ఎంత కావాలి సార్? డిస్టెన్స్ ఎంత కావాలి?
మీ ప్రైమ్ మినిస్టర్ గారి ఆఫీస్లో ఎవరు అడిగినా చెప్తారు ఈ విషయం. డాక్టర్ జితేంద్ర సింగ్ గారే పర్సనల్గా చెప్తారు ఈ విషయం. ఉదంపూర్, ఆయన ఉదంపూర్ నుంచి ఆయన బిలాంగ్ అవుతారు డాక్టర్ జితేంద్ర సింగ్. ఆయనకే తెలుసు ఈ విషయం. నా పేరు తెలుసు ఆయనకి. 21 కేంద్రీయ విద్యాలయ.